ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. పర్ఫ్యూమ్ ఫ్రూట్, దీన్నే కెపెల్ ఫ్రూట్ అని అంటారు. ఈ ఫ్రూట్ అనేది ముఖ్యంగా నాలుగైదు రకాల ఫ్రూట్స్ యొక్క కాంబినేషన్ కలిపినట్లుంటుంది కాబట్టి ఒక నోరు ఈ ఫ్రూట్ తిన్న తర్వాత నాలుగైదు గంటలు అట్లా మంచి సువాసనతో ఫ్రెష్గా అనిపిస్తుంది అనమాట. అంటే అటు ఆరెంజెస్, పైనాపిల్, బనానా, లీచీ ఇలాంటి అన్ని ఫ్రూట్స్ యొక్క ఫ్లేవర్స్తో కలగలిపినట్టుండే స్పెషల్ ఫ్రూట్ ఈ పర్ఫ్యూమ్ ఫ్రూట్. అంటే నోట్లో ఏదైనా స్ప్రే కొట్టుకుంటే చూడండి అంత ఫ్రెష్గా అనిపిస్తుంది. అలా ఈ ఫ్రూట్ తింటే ఆ ఫ్రెష్నెస్ అనేది నాలుగైదు గంటలు ఉంటుంది కాబట్టి దాన్ని పర్ఫ్యూమ్ ఫ్రూట్ అని పిలవటం జరుగుతుందన్నమాట. ఇది మెయిన్గా ఇండోనేషియా దేశంలో పుష్కలంగా లభిస్తూ ఉంటుంది. మన దేశంలో తమిళనాడు, కేరళ ఈ రెండు రాష్ట్రాల్లో పండటం జరుగుతుందన్నమాట. ముఖ్యంగా ఈ పర్ఫ్యూమ్ ఫ్రూట్ తీసుకుంటే వంద గ్రాములు, అందులో ఉండే పోషక విలువలు నూట పదకొండు కిలో క్యాలరీల శక్తి లభిస్తుంది. ఫస్ట్ పిండి పదార్థాలు ఇరవై నాలుగు గ్రాములు, మాంసకృతులు మూడు గ్రాములు, కొవ్వులు రెండు గ్రాములు, పీచు పదార్థాలు ఏడు గ్రాములు. ఇది మెయిన్గా ఈ పర్ఫ్యూమ్ ఫ్రూట్లో ఉండే స్థూల పోషక విలువలని చెప్పొచ్చు. మరి పర్ఫ్యూమ్ ఫ్రూట్ తిన్న తర్వాత నోరట్లా ఫ్రెష్గా ఏదో పర్ఫ్యూమ్ స్ప్రే చేసినట్లుగా నాలుగైదు గంటలు అట్లా మంచిగా ఉండటానికి రీజన్ ఏంటంటే ఇందులో ఉండే ఫ్లేవనాయిడ్స్ మెయిన్గా అలాంటి పర్ఫ్యూమ్ స్మెల్ని నోట్లో ఇవ్వటానికి ఇవి కారణమని తెలియజేస్తున్నారు. మరి ఈ పర్ఫ్యూమ్ ఫ్రూట్ తినటం వల్ల బెనిఫిట్స్ తీసుకుంటే ఫస్ట్ కిడ్నీలకి చాలా మంచిదని తెలుస్తుంది. ఈ పర్ఫ్యూమ్ ఫ్రూట్ని మనం తిన్నప్పుడు ఇందులో ఉండే ఆల్కలాయిడ్స్, ట్రైటర్పెనాయిడ్స్, ఫ్లేవనాయిడ్స్ ఇవన్నీ ఎక్కువ మొత్తంలో ఉండటం వల్ల ఇవి యూరినేషన్ బాగా జరిగేటట్టు చేస్తున్నాయట. యూరిన్తో పాటు కిడ్నీలో స్టోన్ ఫార్మేషన్ రాకుండా ఎక్సెస్ కాల్షియంని, ఎక్సెస్ ఆక్సలేట్స్ని బ్లడ్లో ఉన్న వాటిని ఎక్కువ యూరిన్ ద్వారా పంపించేసేసి stone formation, kidney stone formation తీసినా మళ్ళీ వచ్చేస్తుంటాయి. కొంతమందికి ఎక్కువగా స్టోన్స్ పెరుగుతూ ఉంటాయి. ఈ స్టోన్ ఫార్మేషన్ రిస్క్ ఉన్న వారికి ఒక ట్వంటీ వీక్స్ ఈ పర్ఫ్యూమ్ ఫ్రూట్ను వాడినప్పుడు ఫార్టీ పర్సెంట్ కిడ్నీలో స్టోన్ ఫార్మేషన్ తగ్గినట్టు సైంటిస్టులు ఈ పర్ఫ్యూమ్ ఫ్రూట్ మీద పరిశోధన చేసి రుజువు చేశారన్నమాట. అందులో ఉండే కెమికల్ కాంపౌండ్స్ ఈ మూడు రకాలవి ఈ బెనిఫిట్ని ఫార్టీ పర్సెంట్ స్టోన్ ఫార్మేషన్ తగ్గిస్తున్నాయని అందించారనమాట. అలాగే బ్లడ్లో యూరిక్ యాసిడ్ ఎక్కువ ఉన్నప్పుడు కూడా కొంతమందికి జాయింట్ పెయిన్స్ కానీ, జాయింట్ మొదలు ఇన్ఫ్లమేషన్స్ కానీ ఎక్కువ వస్తుంటాయి కదా. మనకు ఒక రెండు మూడు నెలలు నాలుగు నెలలు తినేసరికి ఈ యూరిక్ యాసిడ్ కూడా బాగా ప్రొడ్యూస్ అవ్వకుండా తగ్గటం అనేది జరుగుతుంది. ఈ పర్ఫ్యూమ్ ఫ్రూట్లో పద్నాలుగు రకాల ఫినోలిక్ కాంపౌండ్స్, టూ టర్పినాయిడ్స్ ఉండటం వల్ల కిడ్నీ సెల్స్ని రిపేర్ చేసుకోవటానికి, కిడ్నీలో ఫిల్టరేషన్ రేట్ని పెంచడానికి ఈ కెమికల్ కాంపౌండ్స్ ఉపయోగపడుతున్నాయి. కాబట్టి కిడ్నీ ఫిల్టరేషన్ రేట్ పెరగటం వల్ల కూడా బ్లడ్ ప్యూరిఫికేషన్ బాగా జరుగుతుంది కదా. అందుకని కిడ్నీ సెల్స్ కూడా, కిడ్నీలో ఫిల్టర్స్ కూడా హెల్దీగా వర్క్ చేస్తున్నాయి. అలాగే కిడ్నీ ఫంక్షన్ కూడా మెరుగవుతున్నది అని తెలియజేయడం జరిగింది. కాబట్టి కిడ్నీ సమస్యలతో బాధపడేవారు, ఇప్పుడు షుగర్ వ్యాధి వల్ల వందకి నలభై మంది కిడ్నీలు పోతున్నాయి. కాబట్టి అలాంటి పర్ఫ్యూమ్ ఫ్రూట్ వాడుకుంటే వీళ్ళకి కిడ్నీ ఫంక్షన్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. కాబట్టి యూరినేషన్ బాగా ఎక్కువ జరగటం వల్ల కూడా ఈ బ్లడ్లో ఉండాల్సిన వేస్ట్ మెటీరియల్స్ కూడా త్వరగా బయటికి వెళ్ళిపోయి లోపల ఇబ్బంది తగ్గించడానికి అవకాశం ఉందన్నమాట. ఇక రెండవ ముఖ్యమైన లాభం తీసుకుంటే మన చిన్న ప్రేగులు పెద్ద ప్రేగుల్లో గుడ్ బ్యాక్టీరియా ఎక్కువ ఉండాలి, బ్యాడ్ బ్యాక్టీరియా తక్కువ ఉండాలి. గుడ్ బ్యాక్టీరియా తగ్గి బ్యాడ్ బ్యాక్టీరియా ఎక్కువ ఉన్నప్పుడు ఆహార పదార్థాల్ని ఈ బ్యాడ్ బ్యాక్టీరియాలు కొన్ని గ్యాసెస్ ఎక్కువ రిలీజ్ చేసి స్మెల్ వచ్చేట్టు చేస్తాయి అన్నమాట. ఎవరికన్నా మోషన్ కాస్త బ్యాడ్ స్మెల్తో వస్తున్న, ఎక్కువగా గ్యాసెస్ వదిలినప్పుడు దుర్గంధంతో బయటకు వస్తున్నదంటే వాళ్ళలో అమోనియా, మీథేన్ ఇలాంటి గ్యాసెస్ ప్రేగుల్లో తయారై మరి కిందకు వచ్చినప్పుడు కంపుతో బయటకు వస్తాయి అన్నమాట. ఈ గ్యాసెస్ ఎక్కువ తయారవుతున్నాయంటే చెడ్డ సూక్ష్మజీవులు ఎక్కువ ఉన్నట్లు. ఈ పర్ఫ్యూమ్ ఫ్రూట్ని ఇరవై నుంచి ముప్పై గ్రాములు తీసుకున్నప్పుడు గ్యాసెస్ వాసన వచ్చేయటానికి కారణమయ్యే ఈ అమోనియా, మీథేన్ లాంటి గ్యాసెస్ ప్రొడక్షన్ తగ్గించడానికి, బ్యాడ్ బ్యాక్టీరియాని తగ్గించేసి గుడ్ బ్యాక్టీరియాని బాగా పెంచి ఈ స్మెల్ అనేది రాకుండా చేయటానికి ఇది బాగా ఉపయోగపడుతున్నదని కూడా రుజువైంది. ఇక ఈ ప్రేగుల్లో పద్నాలుగు రకాలుగా హాని కలిగించే బ్యాక్టీరియాల్ని తొలగించటానికి, ఎనిమిది రకాల గుడ్ బ్యాక్టీరియాల్ని పెంచటానికి ఈ పర్ఫ్యూమ్ ఫ్రూట్ బాగా ఉపయోగపడుతున్నదని, ఈ ప్రేగుల మీద ఈ బెనిఫిట్స్ని బాగా ఇస్తున్నదని పరిశోధనలు రుజువు చేశాయన్నమాట. మరి ఇలాంటి ముఖ్యమైన రెండు లాభాలు పర్ఫ్యూమ్ ఫ్రూట్ వల్ల ఉన్నాయని రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో ఇండోనేషియా దేశం వారు మరి ఈ పరిశోధనలు అందించడం జరిగింది. ఈ పర్ఫ్యూమ్ ఫ్రూట్ బెనిఫిట్స్ని పొందటానికి ఫ్రెష్గా ఎప్పుడన్నా దొరక్కపోయినా డ్రై ఫామ్లో పౌడర్ రూపంలో ఇది మార్కెట్లో అమ్ముతుంటారనమాట. ఒక కేజీ దగ్గర దగ్గర తొమ్మిది వందల రూపాయలు అట్లా ఉంటుందన్నమాట. దాన్ని అట్లా వాడుకున్న ఇదే ఫలితాలు పొందొచ్చు అనేది ఇండోనేషియా దేశం వారు వాళ్ళ పరిశోధనలో రుజువు చేయడం జరిగింది. ఇంకొక మెయిన్ ముఖ్యమైన లాభం ఏంటంటే ఈ ఫ్రూట్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉంటాయి. మరియు ఈ ఫినోలిక్ కాంపౌండ్స్, ట్రైటర్పినాయిడ్స్ ఇట్లాంటివన్నీ అన్నాం కదండి, ఇవి ఎక్కువ ఉండటం వల్ల లివర్ డీటాక్సిఫికేషన్ ప్రాసెస్ బాగా యాక్టివేట్ చేయటానికి ఇవి బాగా ఉపయోగపడుతున్నాయి. కాబట్టి బాడీలో ఉండే కెమికల్స్ని, ఫ్రీ రాడికల్స్ని, హాని కలిగించే టాక్సిన్స్ని ఇట్లాంటి వాటిని లివర్ డీటాక్సిఫికేషన్ చేసి వాటిని విడగొట్టి యూరిన్ ద్వారా, మోషన్ ద్వారా బయటకు పంపించడానికి ఈ పర్ఫ్యూమ్ ఫ్రూట్ బాగా ఉపయోగపడుతున్నది లివర్ డీటాక్సిఫికేషన్ కని కూడా రుజువైందనమాట. కాబట్టి ఇలాంటి ఫలితాల కోసం పర్ఫ్యూమ్ ఫ్రూట్ని అవకాశం ఉన్నవారు ఫ్రెష్గాను, దొరకని వారు డ్రై ఫామ్లోనట తెప్పించుకుని పౌడర్ ఫామ్లో వాడుకుంటే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.